అందరికీ నమస్తే మిత్రులారా. ఈరోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో ఎంతో దారుణమైన విషయం, బాధాకరమైన విషయం సంఘటన జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర స్పీకర్, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందరం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. జరిగినటువంటి ఏ విషయంపైన అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంటుంది. మరి అసెంబ్లీలో చర్చ పెట్టకుండా ఈరోజు ఈ ఫార్ములా రేస్ కార్ పైన కేటీఆర్ గారికి ఈరోజు ఉదయం కానీ ఏసీబీ నుంచి నోటీసులు ఇచ్చి ఏసీబీ దాడి అరెస్టు జరుగుతుందనే విషయం ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఈరోజు అయ్యా నిజంగా మీరు ఏదాని విషయంలో చర్చ పెట్టదలుచుకుంటే అసెంబ్లీలో ప్రశ్నించడానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. మరి ఈరోజు అసెంబ్లీలో ఈరోజు హరీష్ రావు గారు కావచ్చు, ఈరోజు మా గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా ఈరోజు పొంగులేటి శ్రీనివాసరావు గారు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా భూమాత ధరణిలో చేసినటువంటి మోసాలను, ధరణిలో జరిగినటువంటి అవకతవకలను ఈరోజు తూడిపేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఈరోజు ధరణి తొలగించి ఈరోజు భూభారతి అనే పేరును తీసుకొచ్చి ఈరోజు మొత్తం మార్పులు అనేవి చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ ధరణి పేరిట ఈరోజు వేల కొద్ది ఎకరాలను ఈరోజు మీరు నట్టేట ముంచుకొని ఈరోజు ఏడు తరాలు కూడా సంపాదించుకునే డబ్బు ఈరోజు ఏడు తరాలు బతికేటట్టుగా మీరు సంపాదించుకున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబం వాళ్ళు. మరి ఇప్పుడున్నటువంటి హరీష్ రావు, కేటీఆర్, నేను ఒక విషయం చెప్తా ఉన్నా, నిజంగా మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నిజంగా మీరు మంచి చేసి ఉంటే ఈరోజు ఎందుకు అసెంబ్లీలో మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఈరోజు అయ్యా మీ నాయన ఉన్నాడు సీఎంగా, కేసీఆర్ ఉన్నాడు. మరి అయ్యా కేసీఆర్ ఈరోజు సంవత్సరం అవుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, అంతకుముందు మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ తప్పు చేయకపోతే, ఏం చేయకపోతే మరి ఎందుకు మీ అయ్యా అసెంబ్లీలోకి వస్తలేడు? మీ అయ్యని తీసుకురా ఫస్ట్. మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, మీ అయ్యా కేసీఆర్ని తీసుకురమ్మని, ఏం చేసిండు, ఏమైంది, ఏం సమస్యలు ఉన్నాయి, ధరణి పేరిట ఏమైంది, ఎన్ని వేల ఎకరా భూములు ఎవరు మింగిరు, ఎవరు సంపాదించుకున్నారు, ఎవరు అక్రమంగా సంపాదించుకున్నారు అనే విషయము ఈరోజు అసెంబ్లీలో చర్చించడానికి మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము సిద్ధంగా ఉంది. మరి ఇవి కూడా ఎలాంటివి చేయకుండా ఈరోజు ఒక గౌరవప్రదమైన స్పీకరు అసెంబ్లీలో ఉన్నప్పుడు చర్చ పెట్టాలి కానీ విచ్చలవిడిగా హరీష్ రావు ఈరోజు ఎమ్మెల్యేలను తోసుకుంటూ పోయి మరి ఈరోజు స్పీకర్ గారి పైన పేపర్లు చించేయడం అంటే ఎంత అవమానకరం. ఇది ఖబర్దార్ బిడ్డ హరీష్ రావు, కేటీఆర్ మీకు చెప్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యూత్ కాంగ్రెస్ సిద్ధంగా ఉంది బిడ్డ. మేము తలుచుకుంటే మాత్రం మీ ఎమ్మెల్యేలు కానీ మీరు కానీ ఎక్కడ కూడా బయట తిరగలేరు, గుడ్డలు కూడా తీసుకొడతాం ఎక్కువ శాతం చేస్తే. మా ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రభుత్వం ఉంది, మా అనియమని ఉండాలి, ఎవరికి అన్యాయం చేయొద్దు. మీలాగా రౌడీలాగా గుండాలాగా ఈరోజు మేము ప్రవర్తిస్తలే. ఏం చేస్తున్నారు ఉన్నారండి? ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు, మాజీ మంత్రులు మీరు, ప్రభుత్వం అధికారంలో ఉన్నారు. అంతకుముందు పదేళ్ళ ఏం సంస్కారం నేర్పారు కేసీఆర్ మీకు? ఇదే నా సంస్కారం. రాష్ట్ర అసెంబ్లీలో ఎన్నడూ లేని విధంగా దేశంలో ఎక్కడ లేని పరిస్థితి రౌడీలాగా దూసుకుపోతూ ఉన్నారు. ఒక దిక్కు అసెంబ్లీలో చర్చ పెడితే ఎంటకి డౌన్ డౌన్ కొట్టి నీనాలో కూతలు కూతలు గీసుకుంటా విజిల్ వేసుకుంటా ఏంది ఈ చిల్లర మాటలు ఏంది మీరు? నాకు అర్థం కాదు.
చేతనైతే దమ్ము ధైర్యం ఉంటే, సబ్జెక్టు చదువుకున్న నాలెడ్జ్ ఉంటే చర్చకు సిద్ధం రావాలి. అసెంబ్లీ ఉంది కదా, చర్చ పెట్టాలి. అరే ఒక దళిత అయినటువంటి స్పీకరు ఈరోజు ఏ ప్రభుత్వం కానీ ఏ ప్రతిపక్షాలకు కూడా ప్రతి ఒక్కరు కూడా సమానంగా చూస్తూ ఈరోజు ప్రతి విషయంలోనూ కూడా అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఎవరిని ఎక్కువ తక్కువ లేకుండా అందరినీ సమానంగా ఉండి ఆయన ఒక పెద్ద చైర్లో కూర్చొని ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మేలు చేకూర్చడానికి అన్ని రకాలుగా ఆయన సిద్ధంగా ఉన్నాడు. అసలు అసెంబ్లీ స్పీకర్ పైన మీరు ఇలా దాడి చేస్తారు బిడ్డ, పోతా ఉన్నారు. ఆల్రెడీ కొట్టడానికే పోతాం, మేము చూస్తూ ఉన్నాం వీడియో. తెలంగాణ రాష్ట్రం దేశం కూడా చూస్తూ ఉన్నది, మొత్తం వీడియోలు ఉన్నాయి అన్నీ మొత్తం చేయి చేసుకోవడానికి పోతా ఉన్నారు. ఏం ఖబర్దార్ బిడ్డ, మేము అనుకుంటాం, మేము తలుచుకుంటే మీరు బయట కానీ టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కూడా తిరగండి, నేను చెప్తాను ఖబర్దార్, నేను చెప్తా ఉన్నా. నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను, ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి, వీళ్ళని అసెంబ్లీ నుండి సస్పెండ్ చేసి వీళ్ళపైన చట్టపరంగా ఏ సెక్షన్లు ఉంటాయో ఖచ్చితంగా వీళ్ళపైన కేసులు పెట్టండి. కేసులు పెట్టి వీళ్ళని శిక్షించి లోపల జైలు వేయండి. వీళ్ళకు తెలంగాణ ప్రజల మీద ఎలాంటి ప్రేమ లేదు, తెలంగాణ ప్రజల గురించి వీళ్ళకి అవసరమే లేదు. గత పదిహేనులలో ఈ కేసీఆర్ వాళ్ళ అయ్య కేటీఆర్ వాళ్ళ అయ్య వీళ్ళు తండ్రి కొడుకులు కుటుంబం మొత్తం దోచుకున్న చాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలను బలి ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ముందు కూడా చనిపోయారు, తెలంగాణ రాష్ట్రం వచ్చినా కూడా మళ్ళీ తెలంగాణ కోసం ఎంతోమంది విద్యార్థులు, రైతులు అనేక మంది కూడా ఈరోజు బలిగొన్నారు. ఇలాంటి అవకాశాలు వద్దు. కాంగ్రెస్ వచ్చింది, బ్రతుకు తెలంగాణ ఎలా ఎలా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి మళ్ళొక్కసారి రిపీట్ అయితే కేటీఆర్, హరీష్ రావు ఖబర్దార్ బిడ్డ, మళ్ళొకసారి చెప్తున్నాం, ఎవరిని కూడా మేము యూత్ తలుచుకుంటే బయటకు వచ్చినాం అనుకో, మీరు ఎక్కడ కూడా ఏడ ఉన్నా పట్టుకొని దొరికి అందులోకి వెళ్ళి గుంజి మరీ కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇలా. ఎందుకంటే తప్పది, మేము అంతవరకు దిగజార్తలే. ఏదైనా ఉంటే మాట పరంగా, సబ్జెక్టు పరంగా ఈరోజు మాట్లాడండి. అసెంబ్లీలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, అవకాశాలు అనేక రకాలుగా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇష్టానుసారంగా ఇలా దాడులకు దిగితే, బహిరంగ దిగితే మాత్రం మేమేంటో మేము కూడా చూపిస్తాం.